నోరున్నోనికే ఊరప్పజెప్పాలే, బలమున్నోనికే అధికారం అప్పజెప్పాలే అని అంటుంటారు. ఇప్పుడు దేశంలో ఎంపీ ఓట్లు దగ్గర పడుతుంటే ఎవలకి బలం ఎక్కువ ఉంటే వాళ్ళదే రాజ్యం, ఎవలకి సపోర్ట్ ఎక్కువ ఉంటే వాళ్ళదే అధికారం అన్నట్టే తయారైతున్నది దేశ రాజకీయాలల్లా. ఉన్న సర్కార్ను కూలగొట్టేటందుకు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు, ఎత్తులను చిత్తు చేస్తూ సర్కార్ను నిలబెట్టుకునేటందుకు సర్కారోళ్ళు పడరాని పాటలు పడుకుంటా తీయరాని పీట్లు తీస్తుర్రు. ఇప్పుడు గీ ముచ్చట ఎందుకంటే.
రాజకీయమా రాజకీయమా ఏం చేస్తావే అని అడిగితే అయినోళ్ళను కానోళ్ళను చేస్తా, కానోళ్ళను అయినోళ్ళను చేస్తా, మంచోళ్ళను షెడ్డోళ్ళను చేస్తా, షెడ్డోళ్ళను మంచోళ్ళను చేస్తా అన్నదట. అట్టనే ఉన్నది ఇప్పుడు దేశ రాజకీయాల ముచ్చట కూడా. ఓట్లు దగ్గర పడుతుంటే ఎవలెటు పోతున్నారో తెలవట్లేదు. మా పార్టీలు ఒక పార్టీలా, తెల్లారి గట్ల ఇంకో పార్టీలా అన్నట్టే లీడర్లు జంపింగ్ రాజకీయాలు చేస్తున్నారని పెద్ద నాయకులు ముందుగాల ముందుగానే జంపింగ్ లీడర్లను గంప కింద గమ్మినట్టే చేస్తున్నారు. ఎటు పోకుండా పక్క సూపులు చూడకుండా అనగబెడుతున్నారు. ఇక ఇప్పుడు ఈ నెల పన్నెండో తారీఖు నాడు బీహార్లో ఎమ్మెల్యేల బల నిరూపణ కార్యం ముచ్చట యాదుకున్నదే కదా. అందుకనే షెయి పార్టీ ఎమ్మెల్యేలు ఎవ్వరు జారిపోకుండా ఉండాలని అక్కడి షెయి పార్టీ ఎమ్మెల్యేలందరినీ తెలంగాణకు తోలుకొచ్చారు. మరి ఇక్కడి సీఎం రేవంత్ రెడ్డి సార్ గట్టిగా అనగబడతారు అనుకున్నారో మరి అట్ట తెలంగాణకు వచ్చిన బీహార్ ఎమ్మెల్యేలను ఉత్తగానే ఓటర్లో కూర్చోబెడితే పొద్దు పోవట్లేదు అనుకున్నారో, లేకుంటే పొద్దు పోక పక్క సూపులు చూస్తారు అనుకున్నారో ఏమో తెలియదు గాని ఇగో ఇట్ట దేవాలయాలు తిప్పుకుంటా దేవుని దర్శనాలు చేపిస్తున్నారు మన తెలంగాణ లీడర్లు. అట్టనే ఇప్పుడు శ్రీశైలంలో మల్లన్న కాడికి తీసుకుపోయి దర్శన భాగ్యం చేపించారు. ఇగో వీళ్ళంతా ఆళ్ళే బీహార్ కించి వచ్చిన షెయి పార్టీ ఎమ్మెల్యేలే వీళ్ళంతా. అగ చూడు అందరికందరి ఎమ్మెల్యేలు తెల్లటి అంచు పంచె కట్టుకొని పెయ్యి మీద చెల్లబట్ట కప్పుకొని గుండూరంగా ఎట్ట నిలబడ్డారో. ఇద్దరు ముగ్గురు ఆడ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు కదా. ఇగో ఇట్ట ఎమ్మెల్యేలంతా శ్రీశైలం మల్లన్న కాడికి పోయిర్రు, మల్లన్నకు పూజలు చేసిర్రు, అయ్యవార్ల దీవెనార్థులు తీసుకున్నారు, గుడి అంతా కలియ తిరిగిర్రు, ధ్వజస్తంభానికి దండాలు పెట్టుకున్నారు. అటెంక ఇగో ఇట్ట దైవ సన్నిధిలో కూర్చొని దేవదేవుడు మల్లన్నను స్మరించుకున్నారు బీహార్ కించి వచ్చిన ఎమ్మెల్యేలు. వీళ్ళందరినీ అచ్చంపేట ఎమ్మెల్యే చిక్కుడు వంశీకృష్ణ అన్నయ్య దగ్గరుండి దేవాలయాలు తిప్పుతుండట. ఇగో ఇట్ట బీహార్ల కృషి కోసం అవుతున్న కొట్లాటల ఎమ్మెల్యేలను మాత్రం యమ తిప్పుడు తిప్పుతున్నారు బోండ్రి. మరి చూడాలే పన్నెండో తారీఖు నాటికి ఇక్కడికి వచ్చిన ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలలో ఎంతమంది ఉంటారు, ఎంతమంది ఆఖరి నాటికి చెయ్యికి చెయ్యి ఇచ్చిపోతారు అనేది. కానీ తెలంగాణ చెయ్యి పార్టీ వాళ్ళు మాత్రం బీహార్ ఎమ్మెల్యేలను గంప కింద గమ్మిన కోడి పిల్లల్ని గద్దలెత్తుకోపోకుండా కాపాడినట్టే కాపాడుతున్నారు బోండ్రి.